ఒకటి, ప్రైవేట్ మాస్టరు కొత్తగా ఒక కుర్రాడింటికి వచ్చేటప్పుడు ముందస్తుగా పాత మాస్టర్ ఇంటికి వెళ్ళాలి. వెళ్ళి, ఇగో పాత మాస్టరు పాత మాస్టరు, నువ్వు అల్లవారి పిల్లడు ఫలానా బుడుగుకి చెవి ఎలా మెలిపెట్టేవాడివి, ఎడం వైపుకా కుడికా అని అడిగి రావాలి. లేకపోతే ఫలానా నన్నే అడిగేయాలి, అప్పుడు నేను చెప్తాను. ఇంకోటి, కొత్త మాస్టర్లు కొంచెం రోజులైనా తలపాగా చుట్టుకురావాలి. ఎందుకంటే కొన్నిసార్లు పెంకి పిల్లలు ఉంటారు, గుండు మీద కొట్టుతారు. పెంకి పిల్లలు ఏమిట్లే, ఓసారి నేనే అలా చేశాను ఒక మాస్టర్ని. పది, చాక్లెట్ తెస్తే ఏం లాభం లేదు, వేడి పకోడీలు తెస్తే పిల్లలు మీ మాట వింటారు. నన్ను అడిగితే ఓ కబురు చెప్తా, మా పక్క వీధిలో నారాయణ కొట్టులో పకోడీలు బాగుంటాయి. పదకొండు, పెద్ద పెద్ద మీసాలతో మా ఇంటి దగ్గర నాగన్న అంత మీసాలతో చిన్నపిల్లలకి చదువు చెప్పడానికి రాకూడదు. కొందరికి భయం వేస్తుంది, కొందరికి పాఠం విన్నా బుర్రకెక్కదు. ఉత్తినే అలా ఆ మీసాల వైపే చూడాలనిపిస్తుంది. మాస్టారు మాట్లాడినప్పుడు విశ్వక్సేనుడు ఈ మాట ఎలా రాయడమో బాబాయ్ నేర్పాడు. విశ్వక్సేనుడు లాంటి మాటలు అన్నప్పుడు మీసాలు తమాషాగా కదులుతాయి. అందుకు. డెబ్భై, మాస్టరు రోజు రాకూడదు. ఓసారి తలనొప్పి అని, ఇంకొకసారి జ్వరం అని, కడుపు నొప్పి అనకూడదు. ఎందుకంటే అది మాస్టర్ వచ్చినప్పుడు పిల్లలకి రావాలి. జ్వరం అని ఎగ్గొట్టాలి. అలా చేస్తే పిల్లలు నేస్తం అవుతారు. వంద. ఇంకొకటి, ఈ ప్రైవేట్ కోసం అని స్పెషల్గా వేరే గది ఇస్తే వద్దు అని చెప్పండి. నా మాట వినకపోతే మీకే నష్టం. ఇక పిల్లలకి కొంచెం చెప్తాను. ఇక్కడి నుంచి పెద్దవాళ్ళు, ముఖ్యంగా ప్రైవేట్ మాస్టర్లు అస్సలు చదవకూడదు. వన్, ఇగో ఈ మాస్టర్లు ఉన్నారే, చూడడానికి మంచివాళ్ళేలా ఉన్నా కొంచెం రోజులు పోయాక కొట్టుతారు, అలుసిస్తే ఇంకా కొట్టుతారు. అందుకని అది ఇవ్వకండి. ఏం లేదు, ఒకటే ముందస్తుగా ప్రైవేటుకి స్పెషల్గా ఓ గది కావాలని అల్లరి పెట్టాలి. అందులో కూర్చున్నాక ఓ పావు గంట మామూలుగా ఊరుకోవాలి. మాస్టర్ నచ్చితే సరి, లేకపోతే ఒక్కసారిగా బాబోయ్ వీడు గిల్లేస్తున్నాడే అని గట్టిగా అరవడమే. వాడు నిజంగా గిల్లడనుకో, అయినా గిల్లినట్టు ఏడవాలి. మీకు బాగా తెలుసుగా. అలా చేస్తే మా బామ్మ మాస్టారు పోట్లాడుకుంటారు. తర్వాత మాస్టర్ మానేస్తాడు. ఇంకో కొత్తవాడు రావడానికి పది రోజులు కూడా పట్టుతుంది. టూ, మంచి మాస్టర్ అనుకో, అప్పుడు వాడు ఎలాగో రోజు రాడు.
అలాంటి వాళ్ళతో పోట్లాట వేసుకోకూడదు, మనకే మంచిది. టెన్. చిన్నపిల్లలు గుండు పిలక పెట్టుకోకూడదు. నాకు పూర్వకాలం రెండూ ఉండేవి. అప్పుడు మా బామ్మ నన్ను చూసి పండులా ఉన్నావు అనేది. కానీ గుండు ఉంటే ఎంత నష్టం అని అందరికీ టెంకచిల్ల కొట్టు కొట్టబుద్ధేస్తుంది. కొట్టుతారు కూడా. మాస్టర్లు మొట్టికాయలు కూడా కొట్టుతారు, సోలెడు నూనె ఇంకిపోయేలా. ఇంకొన్ని నష్టాలున్నాయి. నాకు చాలా అనుభవం ఉంది కనుక చెప్తాను. అనుభవం అంటే టింకి చెల్లెలు మొట్టికాయలు తినడం. ఈ పెద్దవాళ్ళు ఉన్నారే, వీళ్ళకి చాలా సంగతులు తెలియవు. అస్సలు ప్రపంచంలో వాళ్ళొక్కళ్ళే పెద్దవాళ్ళు అనుకుంటారు. మనం పెద్దవాళ్ళం అని చెప్పినా వినరు, పైగా నవ్వుతారు. అంతేకాదు, మన్ని అందరి ముందర అనుమానం చేస్తారు. మొన్న నేను బాబాయ్ వరుస గురించి పెద్దవాళ్లతో మాట్లాడుతున్నానా, అంతట్లోకి మా అమ్మ వచ్చేసి బొబ్బోసుకుంది కానీ దామ్మ బుడుగు అని రెక్క పట్టుకుని బరబరా లాక్కుపోయింది. అది అనుమానం చేయటం కాదు, నేను ఆశ్చర్యపడిపోయేశాను. ఎవళ్ళైనా సరే నన్ను కనుక అనుమానం చేస్తే నాకు ముందస్తుగా ఆశ్చర్యం వేస్తేస్తుంది, ఆనక కోపం వచ్చేస్తుంది. మా అమ్మ బామ్మ మరీను, బుడుగు బొబ్బ పొచ్చుకుంది కానీ లా అమ్మ అని, బువ్వ పెత్తనా బులుగు అని అంటారు. నేను పదిసార్లు చెప్పాను, చిన్న వెధవలకి చితక వెధవలకి చెప్పినట్టు అలా బొబ్బ బువ్వ అని నాతో అనొద్దని. స్నానానికి లేవరా అని, బోం పెడతాను రారా అని పిలవాలని చెప్తానా? వాళ్ళు నవ్వేస్తారు. ఒక్కోసారి ఇంటికి పెద్దాళ్ళు వచ్చినప్పుడు కూడా నన్ను కుర్రాని కింద కట్టేసి అనుమానం చేస్తారు. నా వయసు గురించి అంతే. నాకు ఇప్పుడు ఏడేళ్ళ? ఎవళ్ళైనా అడిగితే మా అమ్మేమో ఆరేళ్ళండి అని అబద్ధం ఆడేస్తుంది. మా బామ్మేమో అబ్బే ఏది నాలుగు వెళ్ళింది కానీ ఐదో ఏడాది ఇంకా రాందే అని దబాయిస్తుంది. బాబాయ్ ఒక్కడే బెస్టు, నాకు పదేళ్ళు ఉంటాయని చెప్తాడు లోకులతో. లోకులంటే కాకులు ఇలా అని బామ్మ అంటుంది. బాబాయ్ ఫ్రెండ్లందరినీ బామ్మ కాకుల్లా ఎండలో తిరుగుతారని కోప్పడుతుంది. అందుకు ఇందాకడ చెప్తున్నది అనుమానం చేయటం గురించి కదూ. ఏ మరి అమ్మ ఆ వేళ అలా నన్ను రెక్కట్టుకు తీసుకుపోయిందా? నాకు ఒళ్ళు మండిపోయింది. ఇన్సల్ట్ అన్నాను. ఇన్సల్ట్ అన్నా కూడా అనుమానం చేయడమేనట. ఇది ఇంగ్లీషు. బాబాయ్ ఈ మాటని బామ్మ కోప్పడ్డప్పుడు అంటాడు. అమ్మ నవ్వడం మొదలెట్టింది. నాకు బోల్డు కోపం వచ్చేసింది. బొబ్బ పోచుకోను అన్నాను.
వెక్కిరిస్తూ. అప్పుడు అమ్మకి కోపం వచ్చేసింది. వచ్చేసి ఉత్తి బొబ్బ అలా మార్చేసి తలంటి పోసేస్తానుండు అంది. అని నిజంగా తలంటి పోసేసింది. అప్పుడు నాకు బోడిగుండు ఉండేదనుకో. నేను అప్పటికి ఏడ్చినా ఆ తర్వాత అమ్మ ఇంకోసారి కసురుకున్నప్పుడు అమ్మని కోపడేశాను. ఎవళ్ళు మాత్రం ఊరుకుంటారు కోపడక? మహామహా చిన్నవాళ్లే ఊరుకోరు. ఊరుకుంటే ఇంకా లోకువ కట్టేస్తారు. లోకువ కట్టడం అంటే అర్థం తెలుసుగా? నాకు తెలియదు. మా అమ్మ ఒక్కోసారి కోపంగా ఉన్నప్పుడు నాన్నని ముందస్తుగా గసురుతుంది. తర్వాత కొంచెం ఏడుస్తుంది. అదన్నమాట. ఏ ఇందాక తలంటికి ముందు ఏదో చెప్తున్నాను కదూ బాబాయ్ వరుస గురించి. నేను పెద్దవాడిని అవుతున్న కొద్దీ జ్ఞాపకం గబగబా రావడం లేదు. బాబాయ్ వరుస ఏమిటంటే అసలు బాబాయి సీత ఒక వరుసగా కూర్చుని చదువుకోరు. నేను మా ప్రైవేట్ మాస్టరు ఎదురుగా కూర్చుంటామా, వీళ్ళు అలాగా కూర్చోరు. అందుకే బామ్మ వాళ్ళ వరుస బాగులేదంది. నేను అలాగే అనుకున్నా. అనుకుని బాబాయ్ గదిలోకి వెళ్ళి మీ వరుస బాగులేదని నా అభిప్రాయం అని చెప్పేశా. ఏడ్చావులేవోయ్ బోడి వెధవ, బోడి అభిప్రాయం నువ్వును అనేశాడు బాబాయ్. అనేసి నా గుండె మీద ఒక టెంకి జిల్ల పుచ్చుకున్నాడు. సీత పక్కపక్క నవ్వేసింది. బాబాయికి అసలు నేనంటే కృతజ్ఞత లేదు. కృతజ్ఞత అంటే ఏమిటంటే, మీ బాబాయ్ ఓ కాలేజీ పిల్లాడనుకో, ఆడపిల్లల కాలేజీలో ఓ అమ్మాయి బాగుంటుందనుకో, మనకు కాదు మీ బాబాయికి, అది రెండు జడలు వేసుకుందనుకో, అది మా వీధిలో వచ్చే కాలేజీలకి వెళ్ళాలి కదా రోజు. మా బాబాయి ఆ వేళకి ఎదురుగుండా మగ కాలేజీ వైపు వెళ్తాడు. అప్పుడు చూసి నవ్వుతాడు కళ్ళజోడులోంచి. అంటే కళ్ళజోడులోంచి నవ్వడు, చూస్తాడన్నమాట. ఏ ఒక్కోసారి వంట అవ్వలేదనుకో, కలకత్తా రైలులాగా బాబాయి లేటు అవుతాడు. ఆ జడల పిల్ల మాత్రం వచ్చేస్తుంది. అప్పుడు బాబాయ్ దాన్ని చూడడం ఎలా? వీధరుగు మీద కూర్చుంటే నాన్న ఎరా ఎక్కడ కూర్చున్నావు అంటాడు. అమ్మ కూడా నవ్వుతుంది. అప్పుడు బాబాయ్ సిగ్గుపడతాడు. అందుకని ఏమిటంటే నన్ను వీధరుగు మీద ఉండమంటాడు. ఆ పిల్ల వస్తున్నప్పుడు పరిగెత్తుకు వచ్చి చెప్తే తను వచ్చేస్తాడన్నమాట. ఇది చాలా కష్టం. ఇప్పుడు కొన్ని కార్లు ఉన్నాయనుకో, అవి ముందర వైపు వెనకాతల వైపు ఒక్కలాగే ఉంటాయి. అందుకని దూరం నుంచి చూస్తే అలాంటి కార్లు ఇటు వస్తున్నాయో అటు పోతున్నాయో గబుక్కన తెలియదు.
ఈ జడలమ్మాయి అంతే, రెండు జడలు కదూ, ఒకటి ముందరికి ఒకటి వెనక్కి వేసుకుంటుంది. అందుకని వస్తోందో పోతోందో తెలియదు కదా దూరానికి. ఇలాగా ఓ రోజున నేను కష్టపడి చూస్తూ అరుగు మీద కూర్చున్నా. ఇంతట్లోకి ఆ పిల్ల రయ్యమని రైలు బండిలా రైలు బండిలా వచ్చేస్తోంది. నేను లోపలికి వెళ్ళి బాబాయికి చెప్పి పిలుచుకొచ్చేసరికి ఇల్లు దాటిపోతుంది కదా అని ఆ పిల్లనే ముందు పిలిచి కొంచెం అక్కడే ఉండు అని చెప్పి లోపలికి వెళ్ళా. బాబాయ్ రాడే, రోడ్డు మీద నిలిచింది రా బాబాయ్ అని చెప్పినా రాలేదు. పైగా అరవకు బోడి వెధవా అని టెంకిచెల్ల కొట్టాడు. ఇదే కృతజ్ఞత లేదంటే అర్థం. సశేషం. మిగతా భాగం రేపు.